ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. మరి గ్రంథాలయం కార్యక్రమంలో మనం టార్కం సిర్డారన్ గారి పుస్తకమైన సనాతన ప్రజ్ఞం నేర్పించటం ఎలా, మరి కాలాతీత వివేక బోధకులకు శిక్షణ అనే చక్కటి పుస్తకంలోని అనేక అంశాలను తెలుసుకుంటూ, మరి ఈరోజు మనం మీరు మూలంలో ఉన్నారా అనే అంశము, మరి మంచి ఉపన్యాసపు 7 లక్షణాల గురించి కూడా తెలుసుకుందాము. మూలంలో ఉండటం అంటే మన యొక్క ఆత్మ చైతన్యంతో విశ్వంతో అనుసంధానంలో ఉండటం. మనము బోధించేటప్పుడు మూలంతో ఉన్నామా లేతే బాహ్య విషయాలతో కనెక్ట్ అయి ఉన్నామా అనేది బాగా గుర్తు చేసుకోవాలన్నమాట. ఎప్పుడు క్లాస్కి వెళ్ళినా ఆ మూలంతో కనెక్ట్ అయ్యి మాత్రమే వెళ్ళాలి. ఎప్పుడైనా ఒక క్లాస్కి వెళ్తున్నాం, ఒక ఉపన్యాసం చెప్పబోతున్నాం, ఒక బోధన చేయబోతున్నాం అంటే ముందు కొన్ని నిమిషాలు పూర్తిగా ధ్యాన స్థితిలోకి వెళ్ళి యూనివర్స్తో కనెక్ట్ అయిపోయి ఆ యొక్క బోధనతో కనెక్ట్ అయ్యి ఆ యొక్క గురు పరంపరతోటి ఆ విశ్వంతో ఆ జ్ఞానం ఎక్కడి నుంచి ఎలా ప్రవహిస్తుందో అది నా గుండా ప్రవహింపచేస్తున్నాను. అలాగే స్వీకరిస్తున్న వారందరికీ ఇప్పుడే ఇక్కడి నుంచి ఆ కాంతిని పంపిస్తూ వారు కూడా మూలంతో అనుసంధానమే ఈ జ్ఞానాన్ని స్వీకరించడానికి కావాల్సిన అన్ని పరిస్థితులు ఏర్పడుతున్నాయి అన్నట్టుగా అలా ఒక అనుభూతి చెందుకుంటూ అప్పుడు మీరు ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళటము, క్లాసు మొదలుపెట్టేటప్పుడు కానీ ఏదైనా సరే ఏ పని చేసేదానికైనా, ఒక క్లాసే కాదు ఏ సేవ చేయడానికి మనం బయలుదేరుతున్నా మనం ఆత్మ మూలంతో కనెక్ట్ అయ్యి మాత్రమే బయటకు వెళ్ళాలి తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నారనమాట. సో అలాగే మన ఉపన్యాసపు 7 మంచి లక్షణాలు ఏంటాయి అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నవే, అయినా కొంచెం వివరణగా చెప్పుకుంటున్నాం అనమాట. మనం ఎప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్న ధోరణితో, నవ్వు ముఖంతో, స్పష్టమైన ఉచ్చారణతో, సరళమైన భాషతో అలా మన ఉపన్యాసం ఉండాలి తప్ప ఇంత పెద్ద పెద్ద శ్లోకాలు లేకపోతే గ్రాంధికమైన భాష, మంచి గ్రేట్ నాలెడ్జ్ ఉన్న ఇంగ్లీషు పదాలు ఇలాంటివి వాడేయాలని తాపత్రయపడకుండా సరళమైన సున్నితమైన స్థితిలో మనం ఆ ఉపన్యాసం ఉండాలి. రెండవ లక్షణం ఏంటంటే ఉపన్యాసం విషయం చాలా స్పష్టంగా తేలికగా అర్థమయ్యేలాగా మరి ఎన్నో ఉపమానాలు అంటే ఎగ్జాంపుల్స్ అవంతా చెప్పుకుంటూ దాన్ని ముందుకు నడిపించాలని చెప్తున్నారు. అలాగే మరి మన బోధన ఎక్కువ మందికి చేరాలంటే వారి స్థాయికి దిగి సామాన్య స్థితిలో చెప్పితేనే అక్కడ ఆ విషయం వారికి అర్థమవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి అంటున్నారు. మళ్ళా మూడో పాయింట్ ఏంటంటే ఉపన్యాసపు కొనసాగింపు. అంటే ఎంతసేపు మాట్లాడాలి, సమయపాలన, ఎక్కడ మొదలుపెట్టాము, ఎక్కడ మధ్యలో విస్తారంగా చెప్తున్నా, ఎక్కడ మరి ముగింపుకు వస్తున్నాము, ఇలాంటి విషయాల మీద మీకు పూర్తి అవగాహన ఉండాలి. అదే కొనసాగింపు అంటే. అంటే ఒక అంశం చెప్తున్నప్పుడు మరొక అంశంలోకి వెళ్ళిపోయి ఈ అంశాన్ని మర్చిపోయి మళ్ళీ ఇంకొక అంశంలోకి వెళ్ళిపోవటం, అలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోవద్దు అని తెలియజేస్తున్నారనమాట. అలాగే నాలుగవది ఏంటంటే హాస్య చిత్రతతో ఉండాలి. చక్కగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఏదో ఒక జోక్స్ చెప్పుకుంటున్నట్టుగా, అది క్లాస్ అన్నట్టుగా సీరియస్గా ఉండకుండా ఆ పరిసరాల్ని మీరు హాస్యపూరితంగా మారుస్తూ ఉండాలి మధ్య మధ్యలో. అలాగే ఐదవ మంచి లక్ష్యం ఏంటంటే మీరు చెప్పేదాన్ని మీరు నమ్మి ఆ అభిప్రాయాలను ప్రేక్షకులతో పంచుకోవాలన్న ఆతృత కలిగి ఉండాలి. మీకు నమ్మకం లేకుండా ఆ పుస్తకంలో ఉంది కాబట్టి ఆ పాయింట్ నేను చెప్తున్నాను అనేటట్టుగా ఉంటే అది అసలైన ఉపన్యాసం కాదు అని చెప్తున్నారు. ఇక ఆరవది ఏంటంటే మరి సరిపడనంత వేగంతో మీ మాటలు ఉండాలి. అంటే మరీ ఎక్కువ స్పీడ్గా మాట్లాడేయకూడదు. అలా నోట్లో ఏదో ముద్ద పెడతారా తింటానా అన్నట్టుగా మెల్లగా స్లోగా నీరసంగాను మాట్లాడకూడదు. ఉన్నది ఒక అద్భుతమైన మంచి స్పీడ్తో ఉండాలి. మరీ ర్యాష్ డ్రైవింగ్ కాదు, మరీ స్లో డ్రైవింగ్ కాదంటారు చూడండి, అట్లాగా మీ మాటలు స్టేబుల్గా ఉండాలి అని చెప్తారనమాట. నెక్స్ట్ ఏడవది ఏంటంటే సాధారణ స్థాయి సగటు అవగాహనలు దాటి వ్యవహారంలో లేని దృష్టికోణం నుంచి వాస్తవికతను చెప్పకూడదు. అంటే ప్రస్తుత సమాజానికి ఉపయోగపడేదిగా ఉండాలి మనం చెప్పేది. అదే కాలంలో అలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఇలాగే ఉండాలి, లేకపోతే రాబోయే కాలంలో ఎలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇలా ఉండకూడదు, ఇలా అని కాకుండా ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఉండే ఎగ్జాంపుల్స్ తోటి అలాంటి స్థితుల్లోనే ఆ సబ్జెక్ట్ని ఆ రోజులో భగవద్గీత కాలంలో ఎలా ఉందో అలాంటి పరిస్థితులకు తగ్గట్టుగా అది చెప్పుండొచ్చు. కానీ ఇప్పుడు దేశమాలకార పరిస్థితికి ఎలా అది ఉపయోగించుకోవాలో అలా మన బోధన ఉండాలి అని తెలియజేస్తున్నారన్నమాట. ఈ 7 లక్షణాలతోనే మంచి ఉపన్యాసం పూర్తి చేయబడుతుంది. మీరు ప్రేక్షకులను ప్రేమ, గౌరవ, ఉత్సాహం, సామర్థ్యాలతో రంజింప చెయ్యాలి అని చెప్తున్నారన్నమాట. దివ్య ప్రేమతో, డివైన్ లవ్ తోటి మీ యొక్క ఉపన్యాసం ఉంటే ఇదంతా జరుగుతుందని తెలియజేస్తున్నారనమాట. సో ఇది మరి మనము మంచి ఉపన్యాసపు 7 లక్షణాలను తెలుసుకున్నాం. ఇక మరో అంశం ఏంటంటే బోధనా మార్గంలో ఉండే అడ్డంకులు ఏంటో తెలుసుకుందాం. అంటే మన బోధన చేసే వాళ్ళకి జనరల్గా ఉండే అడ్డంకులు ఏంటయ్యా అంటే, శిష్యుని పదంలో ఎదురయ్యే అడ్డంకుల్లో ఒకటి భౌతిక సమస్యలు, రెండు అంటే ఆరోగ్యం, ధనం, లైంగికం, ఇవి భౌతిక సమస్యలు. రెండోది ఏంటంటే ద్వేషం, అసూయ, ప్రతీకారాలతో పనిచేయటం. మూడవది అతిశయం, అహం, ఆధిపత్య భావం, మానసిక దాడులు, ఇవన్నీ మళ్ళీ వివరంగా చెప్పుకుందాం. నాలుగవది ఏంటంటే ఆధ్యాత్మిక వారసత్వం, అంటే ఆధ్యాత్మిక స్వార్థపరత్వం. సో ఇలా ఇన్ని ఉన్నాయన్నమాట. ఈ ఉచ్చుల్లో పడకుండా మనం జీవితంలో చిక్కులు ఎదురైనా ముందుకు సాగడం కష్టమవుతుంది. వీటిల్లో వరుసగా మళ్ళీ డీటెయిల్గా తెలుసుకుందాం అని చెప్తున్నారనమాట. సో దాంట్లో మొదటిది భౌతిక సమస్యలు. అంటే మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మికం అనుసరించటం అంత తేలిక కాదు కాబట్టి మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏ బోధన చేయటానికి వెళ్ళవద్దు అని తెలియజేస్తున్నారు. అయితే ధ్యాన, స్వాధ్యాయ, సేవా తత్పరతల ద్వారా మనోశక్తిని పెంచుకోవటం ద్వారా ఈ అనారోగ్యం నుంచి బయటపడవచ్చు అనే విషయం కూడా మనకు తెలియజేస్తున్నారనమాట. ఎప్పుడైనా బాగాలేదంటే ఖచ్చితంగా మనం ధ్యానం చేయటం, ఆ సమయంలో మనకి శరీరానికి విశ్రామం ఇస్తుంది కాబట్టి ఆ సమయంలో చక్కటి మంచి పుస్తకాలు చదవటం, ఎవరివైనా చక్కటి స్పీచ్లు వినటం, ఇలాంటివి చేసినప్పుడు ఇంకా తొందరగా మన మనసు ఉల్లాసంగా మారి త్వరగా అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు మళ్ళుతాము. ఇక ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పుడు కూడా మరి మనకి ఆ మైండ్ అంతా కాస్త అటువైపు డిస్టర్బ్డ్గా ఉంటూ ఉంటుంది కాబట్టి మళ్ళా ధ్యానం ద్వారా, ముందు చూపు ద్వారా ధైర్యం, విచక్షణలు పెంపొందించుకుని ఆర్థిక భద్రతను పెంపొందించుకోవచ్చు. అంటే ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు మళ్ళా ఆ సమస్యను అలాగే వదిలేయకుండా దాని నుంచి ఎలా పరిష్కారాలు రావాలో అది కూడా ధ్యానంలోనే మళ్ళా అన్నీ తెలుసుకోవచ్చు అనే విషయాల్ని ధైర్యంగా విచక్షణతోటి ఆ పరిస్థితుల నుంచి బయటపడండి అని తెలియజేస్తున్నారు. అలాగే మరి లైంగిక సమస్యలకు కూడా పరిష్కారాన్ని మళ్ళా ఇదే సేమ్ ధ్యానం ద్వారానే వాటిని సరి అయిన కోణంలో చూడగలిగితే అవి ఆటోమేటిక్గా మీ యొక్క సమస్యను తీర్చడానికి కావలసిన సమాధానాలను కానీ మార్గాలను కానీ తెలియచేస్తుంది అని తెలియచేస్తున్నారు. అలాగే అంతిమ విజయం సాధిస్తారు ఇలాంటివన్నీ ఉపయోగించినప్పుడు అని తెలియజేస్తున్నారు. అలాగే మనకు సమస్యలతో చుట్టుముట్టబడినప్పుడు సంక్షోభానికి గురి అవుతాము. ఆ సంక్షోభంలో అభివృద్ధి చెందే మార్గాల్ని మనమే నిరోధిస్తూ అలాంటి సమయాల్లో వెళ్ళి మనం బోధన చేస్తే ఎదుటివారు కూడా అలాంటి సమస్యలతో వచ్చి ఉంటారేమో, వారు ఇంకా సంక్షోభానికి గురయ్యే స్థితులు కల్పించబడతాయి. మన ఎనర్జీస్ వాళ్ళ ఎనర్జీస్ కూడా ఒకలాగా ఒక మిక్సర్ అయిపోయి ఎనర్జీని డిస్టర్బ్ చేస్తాయి అన్నమాట. కనుక మనం ఏదైనా సంక్షోభంలో ఉన్నా అనారోగ్యంలో ఉన్నా కూడా వీలైనంత వరకు ఎక్కడికి ఈ యొక్క బోధనల దగ్గరికి వెళ్ళకండి అని చెప్తున్నారనమాట. సో మీ వాస్తవ ఆత్మతో కనెక్ట్ అయి ఉన్నానని పరిపూర్ణంగా మీరు నమ్మినప్పుడే, మీ ఉద్వేగాలను, మాటలను, చేతులను అదుపులో ఉంటాయి అనుకున్నప్పుడే మీరు బోధనకి వెళ్ళండి.
అని చెప్తున్నారు. అలాగే కర్మను అధిగమించటం అనేది కూడా తెలుసుకోండి. కర్మను పెంపొందించుకోవటం, దాని యొక్క సూక్ష్మ పాఠాలు నేర్చుకోవటం, హానికర జీవిత గమనం, ఇవన్నీ కూడా ఈ బోధనలోంచి మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందంట. అంటే తెలియకుండానే ఒక క్లాసు ఒక నలుగురికి మీరు జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు వారు వారి కర్మల నుంచి ఎలా అయితే రిలీజ్ అవుతుంటారో ఆ జ్ఞానాన్ని పొంది ఆటోమేటిక్గా మీరు కూడా ఇంకా అద్భుతమైన దివ్యమైన జ్ఞానం వైపు మళ్ళుతూ ఉండటమే కాకుండా మీకు ఇంకా కొంచెం ఏమైనా కర్మలు మిగిలి ఉంటే ఆ కర్మలు కూడా పూర్తిగా తొలగిపోవటం జరుగుతూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న పాఠాలు, సూక్ష్మ పాఠాలే, అవి ఎవరికి బోధించకుండా మనకు ఆ సూక్ష్మ పాఠాలు నేర్చుకోవడం కుదరదట. అలాంటి సూక్ష్మ పాఠాలు కూడా నేర్చుకోవటం జరుగుతుంది. ఇక హానిరహిత జీవితం గడపటానికి మీకు వీలవుతుంది. బోధన ఎప్పుడైతే చేస్తుంటారో మీ జీవితంలో ఇవన్నీ వస్తాయి. అలాగే మన మంచి ఆలోచనలు, మాటలు, చర్యలు ఇంకా అద్భుతంగా పెంపొందించుకోవటం జరుగుతుంది. అలా చెప్తూ ఉండటం వల్లే మనకు అర్థమవుతుంది, మనం మాట్లాడే మాట ఇంకా బాగుంటే బాగుండును, మనం ఇంకా మంచిగా నడిచి అంటే నడవడికగా ఉంటే బాగుండును అని మనకు మనమే మార్చుకోవటానికి ఈ బోధన అవకాశం ఇస్తుంది. ఇది ధ్యాన వృక్షపు 4 ఫలాలు అని చెప్తున్నారు. ధ్యానం చేసే వాళ్ళకి చక్కగా ఇవన్నీ దొరుకుతాయి. సో ఆ 4 ఫలాలు ఏంటయ్యో మళ్ళీ చెప్పుకుందామా? కర్మలను తగ్గించుకోవటం, మళ్ళీ సూక్ష్మ పాఠాలు నేర్చుకోవటం, హానిరహిత జీవితం అంటే ఎట్లాంటి హాని ఉండదు వారి జీవితాల్లో, మరి మంచి ఆలోచనలు, మాటలు, నడవడిక ఇవన్నీ వస్తాయి. సో ఇవి 4 ఫలాలుగా మీరు పొందగలుగుతారు. ఇక నెక్స్ట్ భౌతిక సమస్యల గురించి చెప్పేశాక రెండో పాయింట్ ఏంటంటే, నిరంతరం ద్వేషం, అసూయ, పుకార్లు, ప్రతీకారం, నింద ఇలాంటి వాటితో మునిగి ఉండేవారు తమ విలువైన సమయాన్ని, ధనాన్ని, శక్తులను కూడా వృధా చేసుకుంటారు. కాబట్టి మీరు ఆ మార్గంలో ఎక్కడైనా ఉన్నారని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. ఇదేంటి బోధనా మార్గంలో ఉన్న అడ్డంకుల గురించి చెప్తున్నారు కదా. మొదటిది భౌతికమైతే రెండవది ఈ ద్వేషం, అసూయ ఇవన్నీ అనమాట. సో ఇక్కడ ఏమంటారు, మన కృతజ్ఞతా తత్వం ప్రేమను పెంచుకోవటం ద్వారా దీనిని అధిగమించవచ్చు. మొదటి భౌతికంగా చెప్పిన వాటన్నిటికీ కూడా ఏం చెప్పారు, ధ్యానంలోనే మొత్తంగా మీకు అన్నీ వస్తాయని చెప్పారు. రెండవ దానిలో మీలో ఉన్న కృతజ్ఞతా భావం, ఎదుటి వాళ్ళకి చెప్తున్నా అంటే నువ్వు ఎదుటి వాళ్ళకే కృతజ్ఞతతో ఉండమని చెప్పటం, డివైన్ లవ్కి కనెక్ట్ అవ్వటం, అన్కండిషనల్ లవ్, అవన్నీ ఉన్నప్పుడే వీటి నుంచి బయటపడతాం. మన జీవితంలో అతి గొప్పగా ఉత్పాతం కాంతి, ప్రేమ, కరుణ, కృతజ్ఞత మార్గాన్ని తిరస్కరించడం వల్లే ఉత్పాతాలు వస్తాయట మన జీవితంలో. ఎవరికైనా సారీ చెప్పండి అంటే నేనెందుకు సారీ చెప్పాలి, నేనేం తప్పు చేయలేదు అంటూ ఉంటారు. ఏమో ఎవరికి తెలుసు, ముందు జన్మల్లో మన ద్వారా ఏదైనా తప్పిదం జరిగి ఉండొచ్చు. మనం సారీ చెప్తే, అలాగే ఎదుటి వాళ్ళు మనకి కష్టం కలిగిస్తున్నా కూడా వారితో కృతజ్ఞతతో ఉండంటే అంటే వాళ్ళు తప్పు చేస్తూ మనల్ని కృతజ్ఞతతో ఉండమంటారేంటి అని వితండవాదం చేస్తే మన ఆత్మపరంగా ఎదగలేం. అందుకోసం ఇక్కడ ప్రేమ, కృతజ్ఞతాభావం ఎప్పుడైతే పెంపొందించుకుంటావో ఇలాంటి ఉత్పాతాలు మీ జీవితాల్లోకి రావు. ఉత్పాతం అంటే కూడా కష్టాలని అర్థం. అలాగే మన మార్గంలో మనకు అతిశయం, అహం, ఆధిపత్యం వంటి ఉచ్చులు కూడా ఉంటాయి. అంటే నేనే గొప్పవాడిని అనే అహంకారం మనలోకి వస్తుంది. ఆధ్యాత్మిక అహంకారం కూడా చాలా పెద్ద హడిల్ ఫ్రెండ్స్, మరి అడ్డంకుగా ఉంటుంది. కాబట్టి ఇది మానసిక దాడులు ధ్యానం ద్వారా మనము దీన్ని ఎదుర్కోవచ్చు అని చెప్తున్నారనమాట. ఆధ్యాత్మికంగా ఉన్నత పరిరక్షణ కేంద్రంలో ప్రవేశించటం వల్ల, అంటే ఉన్నత పరిరక్షణ కేంద్రం అంటే ఏదో హాస్పిటల్ లాంటి దాంట్లోకి వెళ్ళటం అని కాదు, ఈ గురుమండలి యొక్క ఆ ఆవరణలోకి అంటే వారితో కనెక్టివిటీలోకి వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క ఉత్పాతాలన్నిటిలోంచి మనం బయటపడగలుగుతాం మూడో దాంట్లోంచి. ఇక నాలుగవది ఏమన్నారు? ఆధ్యాత్మిక స్వార్థపరత్వం. ఇది కూడా నేను నా బుక్స్ మాత్రమే చాలా గొప్పగా ఇది అవ్వాలి, ఎదుటి వాళ్ళు ఇవన్నిటిని మనము బ్యాన్ చేయాలనో లేకపోతే నా యొక్క స్పీచెస్ అందరికీ వెళ్ళాలంటే దానికి వెళ్ళవలసిన మార్గాల్లో కాకుండా అవసరమైతే వెనక మార్గాల్లోంచి కూడా వెళ్ళి మనది తెలియచేద్దాం అందరికి అనుకోవటం, ఇలాంటివన్నీ కూడా తనకి పేరు గొప్ప అన్నీ రావాలనుకునే వాళ్ళు ఆధ్యాత్మిక స్వార్థపరత్వం అన్నమాట. చేసేది ఆధ్యాత్మిక పనే, కానీ దాంట్లో తమ స్వార్థాన్ని కలిపేసి ఉంటాయి. అలాంటి ఉచ్చులు కూడా ఉంటాయి, జాగ్రత్త. ఇతరులపై ఆధిపత్యం చెలాయించడం ఎంతో కర్మను కూడగడుతుంది. వేర్పాటు ధోరణి అంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ చాలా ఎత్తుకు ఎదిగిపోతారు, లైట్ ఎనర్జీ కనెక్ట్ అయిపోతారు, లేకపోతే నాతో పాటు అసెండ్ అయిపోతారు, మిగతా వాళ్ళు ఎవరూ రాలేరు, వాళ్ళందరూ కర్మజీవులు, మీరు మాత్రమే ఉన్నత జీవులు ఇలా చెప్తున్నా అలాంటి గురువులు ఉన్నారంటే తస్మాత్ జాగ్రత్త, అది కరెక్ట్ కాదనమాట. ధ్యానంలో ఇదంతా మీరు స్పష్టంగా చూడగలం. అందరి ప్రకాశం కోసం పనిచేసి జీవించటమే జీవితంలో గొప్ప విజయం. నా వాళ్ళందరినీ వదిలేసి నేను మాత్రం వెళ్ళిపోతానంటే ఏం గొప్ప విషయం కాదు. అందరూ నా వాళ్లే అన్నప్పుడు, నాలో అందరిలోనూ నేనున్నానన్నప్పుడు అందరూ యొక్క ఉన్నతి ఉండాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ధ్యానం అంటే మన మనస్సును కాంతిలో నిలిపి ఉంచటం, ప్రకాశంలోకి ప్రవేశించటం, ఈ హృదయాన్ని కరుణ మూలంతో కలిపివేయటం. సో ఇవన్నీ మనకి గుర్తుండాలి. అప్పుడు మరి ఆధ్యాత్మికతలో మనకి ఆ బోధనలో వచ్చే అడ్డంకుల నుంచి బయటపడగలుగుతామన్నమాట. సో ఇంకా బోధనా మార్గంలో కొన్ని సమస్యలు ఉండొచ్చు. అంటే ఎదుటి వాళ్ళు మనల్ని కాస్త డిగ్రేడ్ చేసి మాట్లాడడానికో ఏదో ఒక పరిస్థితులు కల్పిస్తూ ఉండొచ్చు. అయినా కూడా మీరు అక్కడ కూడా చాలా సంయమనంతో చాలా బ్యాలెన్స్డ్గా, మరి ఈరోజు అన్నా కూడా రేపన్న రోజు సత్యం అనేది పుష్పం వికసించాక ఆ ఫ్రాగ్రెన్స్ని పువ్వు నుంచి వేరు చేయలేరు కదా. అలాగే మనలో ఉన్న దివ్య జ్ఞానం ఏ రూపంలో అన్నా వెళ్ళి మన దగ్గరికి ఎవరు రావాలో వారు రావటం, లేదంటే ఎవరి దగ్గరికి మనం వెళ్ళాలో వెళ్ళటం ఆటోమేటిక్గా జరుగుతుంది.
కనుక ఎదురు దాడులు చేయొద్దు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నారనమాట. అలాగే మరి ఎదుటివారు యొక్క ఎమోషన్స్ ఇవన్నీ మన ఆరాలోకి వచ్చి చేరుకుంటూ ఉంటాయి. అందుకోసము మరి అసలు వాళ్ళు మన ఆరాలోకి ఎప్పుడు చేరుకున్నారు, మన యొక్క మైండ్లోకి ఎదుటివారు ఎందుకు వస్తున్నారు అనే చెక్కింగ్ ఉండాలంటే అది ఎలాగో చెప్తున్నారు. మనం ఎవరినైనా బాధించినా, వారి గురించి అసత్యాలు చెప్పినా, దూషించినా ప్రతిసారి మన లోపల వారి ప్రతిబింబం అనేది నిర్మించుకుంటూ ఉంటాం. ఫలానా వాళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పినప్పుడు తెలియకుండానే వాళ్ళ ఇమేజ్ అనేది మనకి నిర్మించుకుంటాం అవుతుంది. మన శత్రువులు అనేది తెలుసుకోవటానికి ఏమీ పెద్ద కష్టపడక్కర్లేదు. కళ్ళు మూసుకుని మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచించేవారో వారిని గుర్తు చేసుకోండి. వాళ్ళ ఇమేజ్ మీ లోపలుండి వారిని ద్వేషిస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తించండి. వాళ్ళు ఒక మాట అనేసి వెళ్ళిపోయారు, కానీ పదే పదే ఆ మాటను గుర్తు చేసుకుని వాళ్ళని శత్రువులుగా ఊహించుకోవటం వల్ల మీ జీవితాల్లో ఈ యొక్క కల్లోలం జరుగుతోంది. అది మీ ఆధ్యాత్మిక ప్రగతికి చాలా పెద్ద అవరోధం. కాబట్టి మీలో ఉన్న ఇమేజ్ని గుర్తించండి మొదటిగా. సో ఆ పరిస్థితిని ఎదుర్కొనే విధానం తెలియజేస్తున్నారు ఇప్పుడు. దానిని వాస్తవ కాంతి ద్వారా స్వచ్ఛపరచవచ్చు. అంటే డివైన్ లైట్ తోటే, అంటే ధ్యానంతో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. అయితే అదంత తేలికైన విషయం కూడా కాదు. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని క్షమించలేనంత కాలం ఏది జరగదు కదా. ఎందుకంటే చాలాసార్లు మన మనస్సు మనది కాదు. సూక్ష్మతలంలోకి కింది భాగాల్లో చిక్కుకున్న వారు తమలతో, అంటే ఉన్నత లోకాల్లో కాకుండా కింద లోకాల్లోకి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళ యొక్క థాట్స్ని మనం క్యాప్చర్ చేయడం వల్ల మనం కూడా ఆ కింద తలాల్లో ఉన్న ఆ యొక్క ఎనర్జీతో కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఆ ఎనర్జీ ఏం చేస్తుందంటే మనలో ఉన్న దివ్యత్వాన్ని గుర్తు కూడా రానివ్వకుండా మనల్ని చాలా అణిచిపెట్టేసి ఉంచడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటుంది. కనుక అసలు మన లోపల ఎవరి మీదైనా కోపం, ద్వేషం ఉందా అని గుర్తించడం కూడా చాలా కష్టమైన పని. అది కూడా ధ్యానం చేసి ఎక్కువ లైట్ ఎనర్జీ స్వీకరిస్తూ ఉన్నప్పుడే మళ్ళా మనలోని లోపాలను తెలుసుకోవడం ఈజీ అవుతుంది. అలాగే మనం ఎదుటివారిని ద్వేషించడానికి కారణం మనల్ని వారు బాధించటం కాదు, మనమే వారిని బాధించటం కారణంగానే ఇది జరిగింది. అంటే ఇప్పుడు జరగలేదు, కానీ సమ్ మైండ్ లెవెల్లో కూడా వాళ్ళని మనం ద్వేషించటం వల్ల కూడా ఇది జరుగుతుంది. కరుణ, ప్రేమ, క్షమ, స్పష్టమైన ఆలోచనను పెంపొందించుకుంటే ఆ ద్వేషం నుంచి నువ్వు బయటపడతావు. మీ జీవితానికి వారెందుకు అడ్డంకుగా కావాలి? మన మనస్సులోంచి వారిని తీసేస్తే నీ దివ్య జీవితం బాగుపడుతుంది కదా, మనం వారిని క్షమించలేమా? అలాంటివన్నీ మనల్ని మనం చెక్ చేసుకుని దాని నుంచి రిలీజ్ అవ్వాలని తెలియజేస్తున్నారనమాట. సో చిత్తశుద్ధి, మనసు మంచితనం ఉంటే ఇంకా నువ్వు అద్భుతమైన బోధకుడిగా ఎదుగుతావు అని తెలియజేస్తున్నారనమాట.
అలాగే పరమ గురువులు ఎంతమందికో ఏముంటుందంటే ప్రజలలో జ్ఞాన ప్రకాశం కలిగించడానికి అంత తేలికేం కూడా కాదు. దానికోసం వారు ఎక్కువగా ప్రయత్నించడం అంటే తేనెటీగల మీద తుట్టెల మీద కదిలించడం లాగే ఉంటుంది. అందుకే ఏ యుగంలో అయినా ఏ గురువుకైనా కష్టాలనేది తప్పలేదంట. కింద లోకాల దాడులు కానీ, నెగిటివ్ ఎనర్జీస్, అదే ఆ వర్డ్స్ కూడా వాడకూడదు. చాలామంది ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళని ఆపడానికి చేసే ప్రయత్నాలు కానీ, అంటే కుటుంబ సభ్యులే ఒక జ్ఞాన మార్గంలో వెళ్తుంటే వాళ్ళు ఆపుతారు, వారి ఫ్రెండ్స్ ఆపుతారు. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళు ఆగట్లేదని ఆ గురువుల మీద దాడులకు కూడా వెళ్తూ ఉంటారు. గురువులు ఆ ఎనర్జీకి వీళ్ళు తట్టుకోలేనప్పుడు వారి దగ్గరుండే మరి శిష్యుల మీద కానీ, మరి కొంతమందికి మనం వాళ్ళ అసిస్టెంట్లను కానీ లేకపోతే వాళ్ళ పిఏలను కానీ ఇట్లా ఏదైనా చెప్పుకోవచ్చు పేర్లు, వాళ్ళ మీద కానీ ఈ యొక్క ఎమోషన్స్ వెళ్ళి పట్టుకుని వాళ్ళ ద్వారా కూడా గురువు యొక్క జ్ఞానాన్ని తగ్గించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అయినా సరే వారికి జీవితంలో ఎక్కడ ఆగరు. ఆఖరికి వారికి సిలువ వేయబడ్డా, విషం ఇవ్వబడ్డా, చంపబడ్డా, అంటే ఓపెన్గానే ఏమంటారు ఉరి తీసినా కూడా వారు దాన్ని స్వీకరిస్తారు కానీ సత్యాన్ని వదలరు. అది కూడా వారి అంతిమ విజయం అవుతుంది. ఎందుకంటే దాన్ని కూడా వారు లక్ష్య పెట్టకుండా ఆ సత్యాన్ని తెలియచేయడానికి ముందుకెళ్లారు కాబట్టి అది విజయమే అవుతుంది. బోధకుల గొప్పతనం వారిని ద్వేషించేవారు, వారిని ఇబ్బందులు వారితో ప్రేమతో బలపడతాయి. అప్పుడు ఆ యొక్క త్యాగాన్ని చూసేకైనా సరే ఆఖరి క్షణాల్లో వారు చిరునవ్వుతోనే వారిని ఆశీర్వదించుతూ వెళ్ళిపోయినప్పుడు కూడా ఇలా ద్వేషించిన వారు వీళ్ళందరూ కూడా ఆయన ప్రేమలోకి అట్రాక్ట్ అయిపోతారంట. అంటే ఆఖరి క్షణంలో అయినా సరే వారు బాగుపడటానికి తమను తాము ఇంకా త్యాగం చేసుకుంటారనమాట. వారిలో దాగి ఉన్న మరింత సౌందర్యాన్ని, ప్రకాశాన్ని వెలికి తేవాలంటే అటువంటి పరిస్థితులు అవసరమని బోధన చెప్తోంది. సో నువ్వు ఒక బోధకుడిగా ఎదుగుతున్నప్పుడు ఇలాంటి ఎన్నో సమస్యలు వస్తాయని తెలుసుకుని ఎరుకతో ముందుకు వెళ్ళాలి. మళ్ళా ఆ బోధనలో ఉన్న ఆ అడ్డంకులు కూడా తొలగించుకోవటానికి మొదటిగా ధ్యానం అనేది ఒకటి గొప్ప అవకాశం. ధ్యానంలోనూ కాంతిని ఎక్కువ పంచుకోవటంలోనూ నువ్వు దాని నుంచి బయటపడచ్చు అని తెలియచేశారు. మరి అంత అద్భుతమైన టాపిక్లో మరి రెండో దాంట్లో అంటే భౌతికమైన వాటిలో చెప్పారు. అంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు మాట్లాడొద్దన్నారు. అలాగే ఆర్థిక సమస్యలతోటో లేకపోతే వేరే కుటుంబ కలహాలతోటో ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా త్వరగా వెళ్ళి మరి మాట్లాడొద్దని చెప్పారు. అలాగే మానసికమైన విషయాల్లో కూడా చూసుకోమన్నారు. అలాగే ఆధ్యాత్మిక అహంకారం కానీ మరి ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మీరు ఆ బోధనలో ఉన్న అడ్డంకులను తొలగించుకోవడం రాదు. అలాగే సూక్ష్మతలాలు అంటే కింద శక్తులతో కనెక్ట్ అయిన వ్యక్తుల లాంటి వారితో మీరు వాగ్వివాదానికి అయి దిగితే వారి శక్తులు మిమ్మల్ని కిందకి లాగుతాయి కాబట్టి అతి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అలాగే పరమ గురువులు కూడా ఆఖరికి ఇలాంటివి ఫేస్ చేయాల్సిందే కాబట్టి ఫేస్ చేసినా కూడా వారు తమను తాము త్యాగం చేసుకుంటూ అయినా వారిని మళ్ళా పైకి లేపుతారు వారి యొక్క దివ్య జ్ఞానంతో, ప్రేమతోటి, కాంతితోటి అని చక్కగా తెలియజేశారనమాట. బోధనా మార్గం అనే బోధనా మార్గంలో ఉండే అడ్డంకులు అనే అంశం ద్వారా మరొక అంశంతో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుంటూ మరి ఇప్పటికీ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.